హలో అండి, నేను మీ నాగభూషణం. అంచులో బార్డర్ వేయడం పూర్తయిన తర్వాత అత్తు అయిపోయిందండి. అత్తు అయిపోయిన తర్వాత చీర మొదలుకున్నాను. మొదలు పెట్టుకున్న నిండు వార్పులో తొలి చీర పూర్తి చేశానండి. నేను పూర్తి చేసిన అంచు కలర్ రాణి పింక్ అండి. నడుము టీ గ్రీన్ కలర్ వచ్చింది. టీ గ్రీన్ కలర్ లో వైలెట్ నేత నేసానండి. ఈ చీర ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అంచులో ఉన్న కొత్త బార్డర్ డిజైన్ నింపించుకున్న తర్వాత అంచులో డిజైన్ చాలా చక్కగా కుదిరిందండి. అంచులో వచ్చిన బార్డర్ డిజైన్ ని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నది సెరుగు నేత అండి. నేను తయారు చేసే చీరలో సెరుగు నేతలో మొత్తం 10 బుట్టాల దాకా వేసుకుంటానండి. చీరలో ఒక బుట్ట తీయటానికి నాకు మినిమం అరగంట సమయం పడుతుందండి. ఎందుకంటే జాకాల్లో నుంచి వచ్చే అట్టలు మినిమం 130 అట్టల దాకా ఇచ్చారండి. అందుకోసమే అంత లేట్ అవుతుంది. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నది పళ్ళు డిజైన్ నేత అండి. ఈ పళ్ళు డిజైన్ నేత మొత్తం 25 ఇంచెల దాకా వేసుకుంటాం. ఈ పళ్ళు డిజైన్ నేత మొత్తం పూర్తి చేయడానికి నాకు మినిమం 6 గంటల సమయం పడుతుందండి. ఒక చీరను తయారు చేయడానికి ఇంతలా కష్టపడుతున్న మా చేనేత కార్మికులకు కాస్త సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే అండి.